ఈరోజు యథావిధిగా ఆనవాయితీ ప్రకారం ఎప్పుడైతే మనకు క్యాన్వాసింగ్ చేసే చేసే ముందు మనం కురుడుమలై గుడి నుంచి స్టార్ట్ చేస్తాము. గెలిచిన తర్వాత మండలానికి, రామసముద్రం మండలానికి వచ్చే ముందు, ఆడ ఏ కార్యక్రమం చేసే ముందు కురుడుమలై గుడికి వచ్చి చక్కగా మహాగణపతి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ కలిసి కులమతాల అతీతంగా, వర్ణాల అతీతంగా మనము అందరం కట్టుబడి ఉన్నాము. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము, సంక్షేమమే చే ధ్యేయంగా పనిచేస్తున్నాము. మంచి మానవత్వం నిర్మాణమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాతో కలిసి విచ్చేసిన మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడే పూజ ముగించుకొని మనం ముందు ఇక రామసముద్రం మండలానికి వెళ్ళడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ముల్బాగల్ నుంచి వచ్చేసిన మన హుసేన్కి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఎప్పుడు మేము వస్తే కూడా ఇక్కడ మాకు వచ్చి స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ స్వాగతానికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మనం ముందుకు నడుద్దామని చెప్పి.